ఈ మేడము 10 మంది అంబాసిడర్స్ చేసింది అంటే ఫస్ట్ నేను అసలు నమ్మలేకపోయా. ఈ మేడంని చూసిన తర్వాతే ఒక ఆలోచన వచ్చింది, ఎవరైతే 10 మంది అంబాసిడర్స్ చేస్తారో వాళ్ళని ఇప్పుడు ఎలాగైతే ఉజ్జయిని ఈ క్షేత్రంకి మనం అంబాసిడర్స్ని తీసుకొచ్చామో 10 మెంబర్స్ ఎవరైతే అంబాసిడర్స్ చేస్తారో వాళ్ళని శ్రీలంకలో ఉండేటువంటి శాంకరీ దేవి మాత శక్తి క్షేత్రానికి కానీ, నేపాల్లోని పశుపతినాథ్ శక్తి క్షేత్రానికి కానీ, బుద్ధిస్ట్ ప్లేసెస్ ఇది అద్భుతమైనటువంటి ప్లేస్ ఇది. ఈ ప్లేస్ కానీ 3 ప్లేస్లలో ఏదో ఒక ప్లేస్కి ఖచ్చితంగా తీసుకెళ్తాం. ఈ మేడం చేసిన తర్వాతనే ఈ కొత్త ఆలోచన వచ్చింది. సో the PMC trust వారు 10 మంది అంబాసిడర్స్ని ఎవరు చేసినా వాళ్ళని Shankari Devi Mata Sri Lanka, Nepal Pashupatinath temple, Buddhist wonderful place Bhutan, ఈ 3 ప్లేసెస్లో వాళ్ళు ఏ ప్లేస్ అడిగితే ఆ ప్లేస్కి. So thank you very much madam. And Ramu sir గురించి చెప్పాలి కొంచెం. రాము సార్ ఫస్ట్ సత్యదర్శనం అనేటువంటి ఒక ఇంటర్వ్యూ చేసేవారు. నెమ్మదిగా ఏమైంది, జ్ఞాన సభ అని ఒకటి స్టార్ట్ అయింది. తర్వాత నెమ్మదిగా ఏమైంది, ధ్యాన యువ అనేది వచ్చింది. మధ్యలో కొన్ని కారణాల వల్ల ఆఫీస్లోంచి వెళ్ళిపోదామని వెళ్ళిపోయాడు ఆల్రెడీ.
ఈ విషయం నేను చెప్పాలి, ఆనంద్ కాదు కాదు. ఓకే, నేను ఎండింగ్లో చెప్దాం అనుకున్నా, ఛాన్స్ ఇచ్చేశారు. విషయం ఏంటంటే, మనం ఒక అద్భుతమైన వర్క్ చేస్తున్నప్పుడు ఎన్నో ఫోర్సెస్, నెగిటివ్ ఫోర్సెస్. pyramid కట్టినప్పుడు అందరికీ ఎక్స్పీరియన్స్ కదండి. pyramid కట్టించినప్పుడు నేను ఫేస్ చేశాను, దగ్గరుండి నిర్మించినప్పుడు మనకు ఎన్ని జరుగుతాయో. సో ఒక ట్రైనింగ్ ఆ వైబ్రేషన్తో వచ్చాను పిఎంసికి. మనం అద్భుతంగా పాజిటివ్గా ఎన్నెన్నో చేయాలని ఎన్నో కూర్చొని పిఎంసి స్థాపించడానికి ముందు బేకరీలో మాట్లాడాం మేము, నవకాంత్జీ ఆనంద్జీ ముగ్గురం డిస్కస్ చేశాం, రైట్. ఆ ఎనర్జీకి ఆ బేకరీయే లేదనుకోండి, వేరేది వచ్చింది, అది వేరే విషయం, రైట్. సో మ్యాటర్ ఏంటంటే, అక్కడికి వచ్చా స్టార్టింగ్ నుంచి ఆనంద్ ఎప్పుడు ఫోకస్ నా మీదనే పెట్టారు. సార్ మీరు ఏమన్నా చేయండి, రావాలి, మీరు ఇంటర్వ్యూలు చేయాల్సిందే, మీరు టైం ఇవ్వాల్సిందే అని. అస్సలు వీలవ్వట్లా. జీవన వికాసం పెట్టాం, కొన్ని రోజుల తర్వాత కుదరలా. లాక్డౌన్లో అయితే ప్రత్యేకంగా ఒక 10 ఫోన్లు చేయించారు, నాకు మెసేజ్లు పెట్టారు, లాక్డౌన్లో ఇంటర్వ్యూలు చేయాలి, మీరు ఇంట్లో కూర్చొని చేయండి అని. అది కూడా పాసిబుల్ అవ్వలే. 2022లో రావడం జరిగింది. ఇక అద్భుతంగా బీభత్సంగా అన్నీ వేసేద్దాం అది చేద్దాం అని వచ్చాం. తెలుసు కదా మనకు, ఒక అడుగు ముందుకేస్తే నెగటివ్ శక్తులు ఎన్ని అడుగులు వెనక్కి తీసుకెళ్తాయో. అక్కడ నాకు అనిపించింది, అమ్మా ఇక్కడ మనం చేసేది కాదు, మనం ఉండేది కాదు, మనతో కాదని చెప్పి గుడ్ బై కొట్టి వెళ్ళిపోయా.
ఆనంద్ ఫోన్ చేసి, అలా కాదు సార్, మీ అవసరం ఇక్కడ ఉంది, అవన్నీ పక్కన పెట్టి రావాల్సిందే అని ఎవరో చేసిన మిస్టేక్కి అక్కడ ఆఫీసులో జరిగిన దానికి తను సారి చెప్పారు డైరెక్టర్స్ అందరి తరపున, బాలకృష్ణ గారు, నవకాంత్ గారు ముగ్గురు కలిసి. సో అంటే ఏంటి, మనకు వర్క్ జరగాలి. గట్టిగా చప్పలు కొట్టండి ఒకసారి. అంటే ఆ నెగటివ్ ఫోర్స్ని ముగ్గురు డైరెక్టర్స్ కలిసి తన వాయిస్ ద్వారా మీకేమీ లేదు అక్కడ, మీరు ముందుకు రండి అని అదొకసారి అలా తీసేశారు. Patriji ద్వారా తీసివేయబడింది. ఇప్పుడు నేను కంటిన్యూ అవుతున్నా అంటే ఇది రీజన్ అండి. గట్టిగా చప్పలు కొడదాం. Thank you so much Anandji.